జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షునిగా టి. హర్ష వర్ధన్ ప్రసాద్ ఎన్నికైనట్లు legal adviser election officer J. Prithviraj తెలిపారు. సోమవారం ఓ హోటల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. సంఘం కార్యదర్శిగా ఎల్. లలిత్ వెంకట్ కుమార్, ఉపాధ్యక్షులుగా P. Ganapathirao, RV Ramanamurthy, Y Ramesh Chandra, D. Jaiveer, సంయుక్త కార్యదర్శులుగా ఎస్. రాజారావు, కె. నీశాంత్, కోశాధికారిగా సిహెచ్. కిషోర్ కుమార్ ఎన్నికైనట్లు తెలిపారు. మరియు వివిధ క్రీడా సంఘాలకు చెందిన ప్రతినిధులు ఇందులో ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు పృథ్వీరాజ్ తెలిపారు. వీరితో పాటు సంఘం చైర్మన్గా MLA PGVR Naidu Ganababu, chief ప్యాట్రన్గా టి. శివశంకర్, ప్యాట్రన్లుగా డాక్టర్ నీరజ్ కుమార్ సంపతి, సుంకరి రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
అనుకున్నంతగా జరగట్లేదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. కారణం ఎవరు ఏమిటనేది మీరు అందరూ కూడా పరిశోధించి దీన్ని విశాఖపట్నాన్ని నెంబర్ 1గా ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి కృష్ణా జిల్లా మీద గెలుపు సాధించాలని చెప్పేసి నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, కోరుతున్నాను. ఎందుకంటే 7.5 కోట్లు శాంక్షన్ అయింది కొమ్మాది స్టేడియంలో అథ్లెటిక్ ట్రాక్. మీ విశాఖపట్నం వాళ్ళు దాన్ని ఏర్పాటు చేసుకోవడం విఫలమైతే ఆ 7.5 కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెనక్కి తీసుకెళ్ళిపోయింది. ఇలాంటి ఎన్నో ఇన్సిడెంట్స్ ఉన్నాయి. మీకు తెలుసో తెలీదో విశాఖపట్నం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ పెద్ద పెద్దలు ఎంతోమంది క్రీడారంగానికి జీవితాలు దారపోసి సేవలు అందించినటువంటి వారు ఎవరు కూడా విశాఖపట్నం జిల్లా కమిటీ ఒలింపిక్ అసోసియేషన్ పేరు మీద రిజిస్టర్ అయిపోతే సోదరుడు హర్షవర్ధన్ నేను మాట్లాడుకుని ఈ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ రిజిస్టర్ చేయాలంటే గవర్నమెంట్ జీవో తెప్పించి విశాఖపట్నం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొంతమంది పోటీగా ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా పేరు పెట్టలేక the Olympic association club పేరు మీద పెట్టి విశాఖపట్నం యొక్క క్రెడిబిలిటీని క్లబ్ స్థాయికి దిగజార్చారు. అది చెప్పడం నాకు చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మీ ద్వారా నా అప్పీల్, జరిగింది తవ్వుకోవద్దు, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని one district one Olympic association, one district one sponsor అనే పద్ధతిలో ఈ విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయమని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను. వచ్చే జూలైలో ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ అసోసియేషన్ ఎన్నికలు ఇదే విశాఖపట్నంలో చేయాలి. ఇక్కడ ఒక స్ఫూర్తి కలిగించాలి. ఇక్కడ ఉన్నటువంటి గత చరిత్ర మళ్ళీ విశాఖపట్నానికి తీసుకురావాలని చెప్పేసి పెద్దలందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను శివశంకర్ గారిని సభాముఖంగా కోరుతాను, నిబద్ధత గల వ్యక్తిగా, అందరిలోనూ గౌరవం ఉన్న వ్యక్తిగా, మీరు రాజకీయ పక్షాలు కానివ్వండి, రాజకీయేతర పక్షాలు కానివ్వండి, ఫిలాంథ్రపిస్ట్ డోనర్స్ కానివ్వండి, మీడియా సభ్యులందరితో కలిపి ఒక డిబేట్ కానీ ఒక గెట్ టుగెదర్ పెట్టి ఈ విశాఖపట్నాన్ని ఒక రోల్ మోడల్ డిస్ట్రిక్ట్గా చేసి కృష్ణా జిల్లాని డామినేట్ చేసి మమ్మల్ని ఓడించాలని చెప్పేసి మిమ్మల్ని నేను ఈ సందర్భంగా కోరుతాను. ఎందుకంటే నేను ఒక కృష్ణా జిల్లా పౌరుడుగా మా డిస్ట్రిక్ట్ని 6 సార్లు the best డిస్ట్రిక్ట్గా ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చాను. మాకున్న ఫైనాన్షియల్ సోర్సెస్ చాలా పరిమితం అయినప్పటికీ మాకు ఆ రకమైన కార్యక్రమం చేస్తాం. మీకు ఎన్నో పరిమితులు ఉన్నాయి. Sky is the limit Visakhapatnam జిల్లాకి. కాకపోతే ప్రజెంటేషన్ అందరూ ఒక్క మాట మీద నిలబడి మీరు అందరూ ముందుకెళ్తే మీరు చేయలేనిది ఏది ఉండదు. దానికి ఎగ్జాంపుల్ విశాఖపట్నంలో 2004లో beach kabaddi nationals, first beach kabaddi nationals men and women ఇక్కడ చేస్తే రామకృష్ణ బీచ్లో ఇవాళ అది ప్రపంచ స్థాయికి ఎదిగింది. బీచ్ కబడ్డీ అంటే మీకు తెలుసు, చెడుగుడు, మనందరం ఇసుకలో ఆడుకునే చెడుగుడిని బీచ్ కబడ్డీ మీద పెట్టి విశాఖపట్నం రామకృష్ణ బీచ్ ప్రపంచ స్థాయికి వెళ్ళి ఇవాళ భారతదేశానికి 10 గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. అందుకే నాకు విశాఖపట్నం సెంటిమెంటు, విశాఖపట్నం అంటే ప్రేమ, నా స్వార్థం. అదే స్వార్థంతో ఇంకా ఎక్కువ డెవలప్ అవ్వాలని విశాఖపట్నం నా జన్మభూమి కృష్ణా జిల్లా అయిన మాతృభూమిలాగా విశాఖపట్నం కూడా గుర్తించి ఇంకా అభివృద్ధి చేయాలంటే మీరు అందరూ సహకరించాలి. ముఖ్యంగా మీడియా మిత్రులు మీ భుజస్కంధాలు మీద వేసుకుని మీ ఫోటోగ్రాఫర్లు వీడియో కెమెరాలు కాకుండా ఈ క్రీడా సంఘాలని క్రీడలు కూడా భుజాలు వేసుకుని అభివృద్ధి చేయడానికి మీ వంతు పాత్ర మీరు పోషించాలని చెప్పేసి నా ప్రార్థన. కొన్ని పాలసీ మ్యాటర్స్ మీద మేము తర్వాత మాట్లాడతాం. ఆల్రెడీ గవర్నమెంట్ అప్రూవ్ చేసింది స్పోర్ట్స్ పాలసీ. 15వ తారీఖు కల్లా జీవోలు ఇస్తున్నాయి అంటున్నారు. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చరు ఈ కొమ్మాది స్టేడియం కూడా డెవలప్ చేసి విశాఖపట్నాన్ని రోల్ మోడల్ డిస్ట్రిక్ట్గా చేయమని చెప్పేసి మీరు అందరూ బాధ్యత తీసుకోవాలి. ముందుగా శివశంకర్ గారు బాధ్యత వహిస్తారు అని నాకు పూర్తి విశ్వాసం ఉంది. దయచేసి తొందరలోనే అందరినీ one district one association, one district one Olympic అనే స్లోగన్ మీద తీసుకురావాలి. అలాగే ప్రభుత్వం కూడా మాకు ఒక డైరెక్షన్ ఇచ్చింది, నేషనల్ గేమ్ చేద్దాము 2028లో ఆంధ్రప్రదేశ్లో. ఈ లోపలే మీరు అన్నీ కూడా రూల్స్ ప్రకారం Indian Olympic Association constitution supreme court approve చేసిన దాని ప్రకారం అన్నింటి కూడా వివాదాన్ని సమసిపోయి ఎన్నికలు పెట్టుకోమని చెప్పి ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఆ డైరెక్షన్తోనే ముందుగా విశాఖపట్నంలోనే సెంటిమెంట్గా స్టార్ట్ చేద్దామని చెప్పేసి విశాఖపట్నం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ స్టార్ట్ చేశాము. దాదాపు 90%, 95% క్రీడా సంఘాలు పాల్గొ, ఇంకా 4-5 సంఘాలు తొందరలోనే జాయిన్ అవుతారు. ఆ జాయిన్ చేసే బాధ్యత శివశంకర్ గారికి అప్పచెప్తున్నారు కాబట్టి నాకు పూర్తి విశ్వాసం ఉంది వారి నాయకత్వం మీద, వారి పనితీరు మీద. తప్పకుండా 100% జరుగుతుంది. జూలైలో ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ ఎన్నికలకి ఉన్నటువంటి లీగల్ హర్డిల్స్ అన్ని కూడా తప్పించి ఐఓఏ వారి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ సంఘం ఎన్నికలు నిర్వహించి ఒక బ్రహ్మాండమైన కమిటీని అప్పచెప్పి వారి బాధ్యతలు అప్పచెప్పేసి ఈ యొక్క రోల్ మోడల్ విశాఖపట్నం డిస్ట్రిక్ట్ని బ్రహ్మాండంగా మిగతా అన్ని జిల్లాలకి ఆదర్శప్రాయంగా చేస్తారని, చేయాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Media మిత్రులకి నమస్కారం.
ముందుగా అత్యంత విజయవంతంగా ఎన్నికలు నిర్వహించినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ మిత్రులు, ప్రముఖ అడ్వకేట్ అయినటువంటి జనపరెడ్డి పృథ్వీరాజు గారికి అభినందిస్తూ, ఈ సందర్భంగా విశాఖపట్నం ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి హర్షవర్ధన్ ప్రసాద్ గారిని, లలిత్ కుమార్ గారిని, గణపతి గారిని, వాళ్ళ టీం అంతటినీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎంతో శ్రమ కోర్చి విజయవాడ నుంచి వచ్చినటువంటి మిత్రులు కేపీ రావు గారు, స్పోర్ట్స్ అంటే ఆయనకి విపరీతమైన తపన. చాలాసార్లు కోర్టులకి వెళ్ళి న్యాయం చేయడంలో ఆయన అన్వేషించేది. ముఖ్యంగా అందరికీ ఒక డౌట్ ఉంటుంది, అసలు ఈ శివశంకర్ గారికి స్పోర్ట్స్ ఏంటి అనేది. మీడియా మిత్రులు కూడా ఒక డౌట్ ఉంటుంది, అది ముందు క్లారిఫై చేస్తాను. నేను 12 సంవత్సరాల నుంచి రజలింగ్ అసోసియేషన్ ఉత్తరాంధ్రలో రజలింగ్ని మళ్ళీ జీవం పోసేటట్టు చేసింది చరిత్ర నాకు ఉంది. రజలింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉంటూ రుక్మాకర్ రావు నన్ను మీలాంటి వాళ్ళు రావాలండి స్పోర్ట్స్ సంఘంలో అని చెప్పి నేను రజలింగ్ అసోసియేషన్ కూడా పనిచేయడం జరుగుతుంది. రెండవది చెప్పడం నిన్న మర్చిపోయాను, నేను బాక్సింగ్ అసోసియేషన్ కూడా ఉన్నాను. అంబేద్కర్ బాక్సింగ్ క్లబ్ను కూడా బీచ్లో కండక్ట్ చేసిన చరిత్ర కూడా ఉంది. స్పోర్ట్స్ పీపుల్కి నేను కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే క్రీడల్లో అవకాశాలు ఉపయోగించుకోవడానికి నేను హిందూ రీడింగ్ రూమ్ చైర్మన్గా ఉన్నాను. అందులో ఫ్రీ కోచింగ్ పేదవర్గాలకి ఇవ్వడం గత 10 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను. దానివల్ల సుమారు 80 నుంచి 120 వరకు ఉద్యోగాలు సంపాదించారు. నాకు చాలా ఆనందం. ఎవరి దగ్గర కూడా ఒక పైసా కూడా ఫీజు వసూలు చేసి ముచ్చట్లేదు. ఈ తపనతో మరి ఇందులో ఎందుకు మీరు ఇన్వాల్వ్ అయ్యారన్న దానికి 2015లో ఒక సంఘటన జరిగింది. అది నన్ను తీవ్రంగా కలచివేసింది. ఏమిటి అంటే
సమయం ఫాలోయింగ్ the bylaws ఈ ఎలక్షన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. ఇందులో మరి రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని ఒలింపిక్ క్రీడా సంఘాల యొక్క విశాఖపట్నం జిల్లా బాడీస్, అఫిలియేటెడ్ బాడీస్ అందరికీ మేము ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి. వాళ్ళకి కూడా మేము అందరినీ ఆహ్వానించాం.
చాలామంది మెంబర్షిప్ పునరుద్ధరించారు. ఇప్పుడు రాష్ట్రంలో ఉండే 36 ఒలింపిక్ సంఘాల నుంచి 32 non Olympic affiliated games to the state government, ఆ 16లో 11 ఈ బాడీస్ అన్నీ కూడా మా దగ్గరికి రావటం, వాళ్ళు ఈ ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది. వారందరి పేర్లు, వాళ్ళ బాడీసు, వాళ్ళ ఫోన్ నంబర్తో సహా ఇందులో ఉన్నాయి. ఈ లిస్టు మరి ఆ రోజు సహృదయంతో పృథ్వీరాజ్ గారు ఈ ఎలక్షన్ను జరపడానికి ఒప్పుకోవటం, వారు నిబంధనల ప్రకారం ఈ ఎలక్షన్ని బైలాస్ ప్రకారం, స్టేట్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం ఈ ఎలక్షన్లు జరపడం జరిగింది. ఈ ఎలక్షన్లో నిన్న అత్యధికంగా 52 మంది పాల్గొన్నారు. ఇంతవరకు ఈ జిల్లాలో జరిగిన ఏ ఒలింపిక్ సంఘం ఎన్నికల్లో కూడా ఇంత భారీగా అన్ని స్పోర్ట్స్ బాడీస్ వచ్చి అటెండ్ అయ్యి ఎలక్షన్ జరపడం చాలా ఆనందాన్ని కలిగించింది. అయితే ఈ ఎలక్షన్ నిన్న ఆదివారం నాడు జరిగింది. నిన్న